ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా ఎన్నికై మొదటిసారిగా కర్నూలు జిల్లాకు వచ్చిన నాగమధు యాదవ్ కి ఈ రోజు యువజన కాంగ్రెస్ మరియు NSUI విభాగాలు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాయి. ముందుగా కర్నూలు నగరంలోని బళ్లారి చౌరస్తా హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి రాజవిహార్ సర్కిల్ నందలి మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, కోట్ల సర్కిల్ నందు మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పార్టీ కార్యాలయం ముందు గల మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య విగ్రహాలకు పూలమాల వేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సన్మాన సభ నిర్వహించారు. అనంతరం మీడియాతో నాగమధు యాదవ్ మాట్లాడారు.
పోయే వాళ్ళే చాలా ముందు ముందుకు వెళ్తున్నారు. ఈయన ఎప్పుడు ఎదుగుతాడప్ప, ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు, ఈయన స్పాట్ లో గుర్తించే వాళ్ళు లేరు అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ ఒకేసారి మన లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా మందికి పదవి వచ్చినా కూడా నాకు వద్దు అని సున్నితంగా ఎనగబడుతున్నాడు. ఈయన ముక్కుసూటి పర్సన్కి పదే సార్లు ఆలోచించాను. కానీ అద్భుతమైన పదవి కోసం వెయిట్ చేసినాడని ఈ రోజు అనుకుంటున్నానా. నీ కష్టానికి ఇప్పుడు నేను యువకులకు అయితే
ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువత పైన బాధ్యత ఏ విధంగా ఉంది అని గత వారం రోజుల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఒక చోర్ గవర్నమెంట్గా ప్రజలందరికీ తెలిసింది.